హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మరొక ఛాన్స్ ఇచ్చింది. వాళ్ళకి ఇదే లాస్ట్ తేదీ అన్నమాట. అలాగే ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు ఈ జూలైలోనే విడుదల చేస్తారు. ఏ తేదీని విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీలోని రైతులకు ముఖ్య గమనిక, annadata sukhibhava పథకం లబ్ధిదారుల జాబితాలో పేరు లేని వారికి దరఖాస్తు చేసుకునేందుకు మరో అవకాశం లభించింది. జూలై ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకమైన పిఎం కిసాన్ యోజనతో కలిపి annadata sukhibhava పథకం అమలు చేయనున్న సంగతి తెలిసిందే. annadata sukhibhava పిఎం కిసాన్ యోజన పేరుతో ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ పథకంలో భాగంగా కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు కలిపి అర్హులైన రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు అందించనుంది. ఈ మొత్తాన్ని ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో అందించనున్నారు. ఈ క్రమంలోనే annadata sukhibhava పథకం తొలి విడత నిధులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేసే సమయంలో annadata sukhibhava పథకం నిధులు కూడా విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే annadata sukhibhava పథకం అర్హుల జాబితాను ప్రభుత్వం ప్రకటించింది. గ్రామ వార్డు సచివాలయంలో దీనిని ప్రదర్శిస్తున్నారు. అయితే అర్హులైన రైతులు annadata sukhibhava పథకం అర్హుల జాబితాలో తమ పేరు లేకపోతే జూలై ఇరవై మూడులోగా గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయాలని వ్యవసాయ శాఖ సూచించింది. అలాగే toll free number one double five two five వన్కు phone చేసి రైతులు తమ అర్హత స్థితిని తెలుసుకోవచ్చని తెలిపింది. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా annadata sukhibhava స్టేటస్ చెక్ చేసుకునే వీలుంది. Nine double five two three double zero double zero నైన్కు తమ ఆధార్ నెంబరు వివరాలు పంపి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అలాగే annadata sukhibhava పోర్టల్ ద్వారా కూడా స్టేటస్ చెక్ చేసుకునే వీలుంది. మరోవైపు పిఎం కిసాన్ యోజన డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి. అలాగే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ పోర్టల్ ఓపెన్ చేసి నో your status అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత వివరాలు నమోదు చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ పూర్తి కాని రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. జూలై నెలాఖరులో annadata sukhibhava పిఎం కిసాన్ యోజన డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ విధంగా అర్హుల లిస్టులో పేర్లు లేని వారు మిస్టేక్స్ సరి చేసుకోవడానికి జూలై ఇరవై మూడో తేదీ వరకు టైం ఇచ్చారు. ఇంకా ఎప్పుడు విడుదల చేస్తారంటే జూలై చివరి వారంలో, అంటే ముప్పై తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు.
సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.